నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలు, బెంగళూరు వెళ్ళాడు, డీకే శివకుమార్ని కలిసినట్టుగా ఒక ఫోటో వస్తుంది. మరి ఇప్పుడుదో పాతదో అయితే మనకు తెలియదు కానివ్వండి, ఫోటో అయితే వస్తుంది. కాంగ్రెస్తో సఖ్యంగా ఉంటున్నాడు, అంటగాగుతున్నాడని కొంతమంది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ఇంకేముంది విలీనం చేస్తాడు, చెల్లెలను పక్కన పెట్టమంటున్నాడు, అది ఇది అని చెప్పేసి అయితే రకరకాల వార్తలు వస్తాయి. సో కాంగ్రెస్తో తనకి ఎంతో కొంత మంచి బంధం ఉన్నట్టుగా అయితే మరి ఆ ఫోటోను బట్టి మనం అర్థం చేసుకోలేము. ఇంకో పక్క బీజేపీతో అన్కండిషనల్గా వాళ్ళు కోరి ఫోన్ చేసి బాబు స్పీకర్ ఎన్నిక మాకు మద్దతు ఇవ్వనగానే ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అన్నట్టుగా మద్దతు ఇచ్చేయటం. గతంలోనే అంశాల వారీగా అన్నాడు కానీ ఈసారి అసలు అంశాలు గింశాలు ఏమి ఉండవు, దేనికైనా సరే జై కొడతాడు అని చెప్పేసి ఒక వార్త. అంటే ఒకే సమయంలో అటు అధికార పక్షంతో ఇటు ప్రతిపక్షంతో కూడా సత్సంబంధాలు నలపగలిగినటువంటి చాతుర్యం చూస్తుంటే అనవసరంగా ఏదో చంద్రబాబుని చాణక్యుడు అంటారు కానీ ఆయన మించిన చాణక్యుడే అనిపిస్తుంది ఈ విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డి.
మీరు అభిప్రాయం చాలా తప్పు. ఇటు చేతగాక ఏమి ఎటు దారి లేక గతి లేక పోతున్నాడు అంతే తప్ప ఆడు చాణక్యుడు ఏంటండి? పిరికోడు దద్దమ్మ పారిపోయాడు ఆంధ్ర నుంచి. ఇటు చాణక్యుడు ఏంటి? ఎవడొస్తాడో ఎవడు దొరుకుతాడో రా బాబు అని బెంబెలెత్తిపోయి అటు ఇటు తిరిగి చూస్తున్నాడు. ఓ పక్కన కాంగ్రెస్ ట్రై చేస్తున్నాడు, ఓ పక్కన బీజేపీ తోటి బాబు బాబు వీళ్ళతో పొత్తులో ఉన్నారు కదా అని యథావిధిగా తను రొంక వ్యవహారం చేయడం కూడా చూస్తున్నాడు. వెనకటికే ఒక ఆవిడ మొగుడికి పులుసు కుంకుడుకాయ పులుసు పోస్తా రంకు మొగుడికి ముద్దెట్టింది. కుంకుడుకాయ పులుసు అంటే కళ్ళు మూసుకుంటారు కదా, కళ్ళు మండిపోతాం. ఇప్పుడు అంటే షాంపులు గింపులు వచ్చేసినాయి కానీ ఇదివరకు కుంకుడుకాయ పులుసే కదా. అలాగే ఇతను బీజేపీ కూడా ఇతనితో అలాగే ఉండేది. ఎవరితో పొత్తులో ఉన్నా పొత్తు లేకపోయినా వీళ్ళతోటి రంకు వ్యాపారం చేస్తూ ఉండేది. అదే అలవాటుగా ఉంటుంది అనుకున్నాడు. ఇప్పుడు కుదరదు అలాగా. వాళ్ళు అలాంటివి వద్దండి మా ఇంట్లో వద్దంటున్నారని చెప్పుంటారు వాళ్ళు. ఒకవేళ అక్రమ సంబంధం కొన్నాళ్ళు నేర్పినా కానీ మగవాడు కానీ ఆడవాళ్ళు కానీ ఇంట్లో ఇబ్బందులు వచ్చి కొంత కండిషన్స్ పెరిగిన తర్వాత ఇదివరకట్లా కుదరదు అబ్బాయి మనం ఉండొద్దని ఆవిడ చెప్పి ఇతను కూడా ఇదివరకట్లా మనం కలుసుకోవటం కుదరదు, ఎవరి దారి ఆరిదని చెప్పుకుంటారు. అలాగే ఇప్పుడు వాళ్ళకి అయిపోయింది. ఇప్పుడు కొత్త కొత్త వేటగాడు కదా, ఎవడో ఎవరు దొరుకుతారో వాళ్ళు కాళ్ళు పెట్టుకుందాం, కాళ్ళు బూట్లు నాగుతూ అలవాటు అయిపోయింది వాళ్ళకి. జాతీయ పార్టీ అండ కావాలి, ఇక్కడ తోలు తీసి ఎండ వేస్తారని భయం వేస్తుంది. పిరికోడు అతను భయంతో గజగజ వణికేస్తున్నాడు అతను. సొంతూళ్ళలోనే జనం ఏట్రా అని చెప్పి నిలదీస్తుంటే చంద్రబాబు గారికి అటువంటి పరాభవం ఎప్పుడు జరగలేదు. జనం ఓడించారు, ఎండ పశ్చాత్తాపడిపోయారు జనం, అరే ఇలాంటి మనిషిని ఓడించాం మనం అని. ఇతనికి అలా కాదు అసలు.
నిజంగా పులివెందుల్లో ఈ వీళ్ళ తాకిడి, ఈ కాంట్రాక్టర్ల తాకిడి, బిల్లులు రాని వాళ్ళ తాకిడి తట్టుకోలేక బెంగళూరు వెళ్ళిపోయాడంటారా?
మీకు అతనికి దమ్ముంటే నిజంగా అతను నాకు 39% మాకు ఓట్లే ఉన్నాయని నిజంగా వాళ్ళందరూ తను ప్రేమించేసారని అనుకుంటే ఇప్పుడు తిరగమనండి, వెళ్ళి కలుసుకోమనండి, జిల్లాలకు వెళ్ళి సమీక్షలు పెట్టమనండి, అదే చేయమనండి.
పాదయాత్ర చేస్తానంటున్నాడు కదా.
పాదయాత్ర దాకా ఎందుకు, నువ్వు సమీక్షలు పెట్టి జిల్లా సమీక్షలు కార్యకర్తలతో చూద్దాం. ఏమి ఊరికే అదొకళ్ళు చెప్తారు. అయితే కాంగ్రెస్లో కానీ బీజేపీలో కానీ జగన్ ప్రేమికులు ఉన్నారు. అతని మీద ప్రేమ, ఇటు సూట్ కేసుల ప్రేమ, ఇటు దొబ్బేసిన డబ్బుల్లో వాటాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ ఓపెన్గా చెప్తున్నాను నేను, మీరు గట్టిగా అడిగితే పేర్లు కూడా చెప్పేస్తాను, కానీ బాగోదు ఎందుకని వదులుతున్నాను అంతే. ఎందుకంటే అదే ధీమా అతనికి ఆఫీసర్లో.
ఇప్పుడు వీళ్ళ అభిమానులు నిన్నగాక మొన్న కూడా ఎలక్షన్స్లో సోనియాని ఎదిరించిన ధీరుడు, సోనియాకే భయపడలేదు, ఆవిడనే గడగడలాడించాడని చెప్పేసి మా ఆ వీడియోలు నిన్న మొన్న వచ్చిన వీడియోలు కూడా మనం చూసాం, పెద్ద ట్రోల్ అయ్యింది కదా.
ఇప్పుడు మీకు అతనికి
మరి అలాంటప్పుడు ఇప్పటికీ అదే ప్రొజెక్షన్ ఇచ్చుకుంటూ మరి కాంగ్రెస్ ఎలా కలుస్తారు?
అతని అదృష్టం ఏంటంటే ఇతను పిచ్చోడు అనుకుంటే ఇంతకన్నా బందరు పిచ్చోళ్ళు ఉన్నారు, అర్థమైందా? ఇతన్ని మించిన పిచ్చోళ్ళు అతను పొగుడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి వేరే దారి లేదు. ఇప్పుడు డ్రగ్కి అలవాటు పడిపోయారండి మీరు, ఇంకా అదే కావాలనుకుంటారు. ఏం చేస్తారు? అది ఎంత హానికరమైన ప్రమాదకరమైన కిడ్నీలు కొట్టేస్తున్నా కానీ వాళ్ళు అలాగే మాట్లాడతారు. అందుకనే వాళ్ళందరినీ సమాజం నుంచి దూరంగా పెట్టాలంటున్నాను. అందుకనే నేను ఊరికనే అంటలేదే. ఇప్పుడు ఇతను కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, బీజేపీ వాళ్ళు ఊరుకుంటారా? ముద్దెట్టుకుంటారా ఇతన్ని? వెంటనే జడ్జి గారు ఊరు వెళ్ళిపోయిన జడ్జి గారు కూడా వచ్చి కేసు చూసేస్తాడు. సెలవు పెడతాం మానేసి 24 గంటల కేసు చూసేస్తాడు పాత కేసులు అయితే. ఇప్పుడు రోజుకో తప్పు చేసేట ఇతను 5 ఏళ్లలో నుండి. ఈ కేసులు 2 జన్మలు సరిపడగా ఉంటాయి. ఆ పాత కేసులు మాట అలాగే ఉన్నాయి, ఇప్పుడు కొత్త కేసులతో 2 జన్మలకు శిక్ష పడుతుంది ఇతనికి. ఇతని కేసు రామకృష్ణ, ఇది ఈ బ్యాచ్ దొంగల బ్యాచ్ అందరికన్నా. వీళ్ళతో పాటు వాళ్ళ బాబు ఐఏఎస్లు తీసుకెళ్ళాడు జైలుకి, వాళ్ళ బాబు దగ్గర పనిచేసిన వాళ్ళు ఐఏఎస్లు వెళ్ళారు. ఈసారి ఐపీఎస్లు కూడా పోతారు ఇతనితో పాటు. వీళ్ళందరినీ ఎవరు కాపాడతారు? కాంగ్రెస్ దగ్గర వెళ్తే కాంగ్రెస్ ఇప్పుడు 5 ఏళ్ళ తర్వాత కదా అధికారంలోకి వచ్చేది, ఒకవేళ నిజంగా వస్తే. ఇలాంటి వాళ్ళందరినీ చేర్చుకుంటే అసలు రాదు, అవునా కదా? ఇప్పుడు మోడీ గారు చెప్పినట్టు మళ్ళీ చెప్పేస్తాడు, మోడీ గారికి దొంగలు అందరినీ చేర్చుకున్నాడు, ఈ దొంగని జైలు పెడేస్తున్నాడు, టపాలమని జైలు పెడేస్తారు. ఇప్పుడు 100-150 కోట్లకే జైల్లో పడేస్తున్నారు, కేజ్రీవాల్ అటువంటి పెట్టేస్తున్నారు కదా. ఇతను పెట్టకపోతే జనం వాళ్ళ పార్టీ వాళ్ళు ఊరుకోరు మోడీ గారిని. కాబట్టి ఇతనికి అడకత్తెరలో పోక్షకే ఇప్పుడు ఇతనికి దిక్కు దివాణం లేకుండా అయిపోయింది. ఇతను చేసిన చేష్టలకే ఓ పక్కన కేసీఆర్ ఉండేవాడు ఇతను తోడుగానే, ఇతనికన్నా దారుణం అయిపోయింది పరిస్థితి. ఆ పార్టీ ఆల్రెడీ మాయమైపోయింది. ఇంక నెక్స్ట్ లైన్లో మనం ముందే చెప్పుకున్నాం, మొదట వేటు కేసీఆర్ గారి మీద పడింది. ఆంధ్ర తెలుగు వాళ్ళు అందరూ ఒకలాగా ఆలోచిస్తారు. కేసీఆర్ గారు జలకిచ్చారు, ఆంధ్రలో జగన్మోహన్ రెడ్డి జలకిస్తారు, అన్నదమ్ములు ఇద్దరికి ఒక ప్లేస్ చూపిస్తారు అని చెప్పుకున్నాం కదా, అదే జరిగింది. కేసీఆర్ కంటే దారుణంగా ఓడిచ్చారు. మనవాళ్ళు ఏంటంటే తెలుగు వాళ్ళ మనస్తత్వం. దేశంలో యాక్చువల్గా బీజేపీ గ్రాఫ్ తగ్గింది, కానీ మనకి రకరకాల కారణాలతో ఇక్కడ పని జరిగింది. చూసుకుంటే అక్కడ ఒక 8, ఇక్కడ 3, 11 సీట్లు వచ్చేసినాయి. ఇక్కడ మామూలుగా ఒక సీట్ కూడా రాకూడదు. ఇక్కడ పని జరిగిందా? అప్పుడు అలాగే ఇందిరాగాంధీ గారు
ఎన్డీఏతో కలుపుకుంటే ఇంకెక్కువ సీట్లు కదా.
ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడైతే అప్పుడు ఆవిడ దేశమంతా గెలిపితే ఇక్కడ ఓడించారు, అక్కడ ఓడిస్తే ఇక్కడ గెలిపించారు. అంత వెరైటీ మన వాళ్ళు, అర్థమైందా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి దారి లేదు. అతను ఏం చేయాలంటే జైల్లోకి వెళ్ళిపోయి ఆయనే తలుపులు వేసేసుకోవాలి, లాకప్ రూమ్. అంతగానే వేరే దారి లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నాడు ఫోన్ చేసి అడిగారు, అడగగానే వెంటనే మేము మద్దతు ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పారు కదా. వీళ్ళే నిన్నగాక మొన్న వాళ్ళ పార్టీ నేతలు వాళ్ళంతా చంద్రబాబు నాయుడికి గొప్ప అవకాశం దొరికింది, ఎన్డీఏలో చక్రం తిప్పుతున్నాడు, ఏం లేకపోతే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోతుంది, ఇప్పుడైనా సరే ప్రత్యేక హోదా తీసుకురావండి అని చెప్పేసి వీళ్ళు వీళ్ళ పరివారం ఉండవల్లి లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. ఆ లెక్కను చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అద్భుతమైన అవకాశం కదా. 50 ఏళ్ల తర్వాత మళ్ళీ స్పీకర్ ఎన్నిక జరుగుతోంది. వీళ్ళు వేసేటటువంటి ఓట్లు మా ఓటు కావాలంటే మీకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ పెట్టొచ్చు కదా. పోనీ అది ఇస్తారో లేదో సంగతి తర్వాత, ముందైతే ప్రత్యేక హోదా ఇస్తామంటే మేము ఓటేస్తామని చెప్పేసి చెప్పొచ్చుగా.
మీరు భలే చెప్తారండి. పగలు చేయించుకుంటే రాలేదు, రాత్రి కన్ను కొడితే వస్తుందా? ఇతను 22 మంది ఎంపీలు రాజ్యసభ నిండా ఫుల్గా గిసగిసలాడుతూ ఉన్నప్పుడు ఏ రోజు నోట్లోంచి ప్రత్యేక హోదా గురించి మాట రాలేదు. ఇప్పుడు అడుగుతాడా? ఇలాంటి కుక్కల చేత అడిగిస్తాడు. అర్థమైందా? నా ఉద్దేశం అయితే వాళ్ళు ఏమన్నా అనుకునే ఉండే, ఇప్పుడు ప్రత్యేక హోదా అడిగే వాళ్ళు అందరూ కూడా ద్రోహులే. ఈ 5 ఏళ్ళు మూసుకుని ఇప్పుడు వాళ్ళు 5 ఏళ్ళు కూడా అడిగాం, ఎవరో పట్టించుకోలేదంటే పట్టించుకోరు. పట్టించుకునేలాగా అడుగు, పట్టించుకోలేదని అనకూడదు. నువ్వు పట్టించుకునేలాగా అడగాల. జగన్ పందిపోటు దొంగ అను, అప్పుడు నేను పట్టించుకుంటాను. అవి మానేసి జగన్ కూడా బాగానే ఉన్నాడు ఇంత ఉన్నా కానీ అని చెప్తున్నంటే అప్పాభావ నాటకం ఆడితే ఎవడు పట్టించుకుంటాడు నిన్ను? ప్రజల మనోభావాలు ఎలాగున్నాయో అలాగ మాట్లాడిన పట్టించుకుంటారు. ప్రజల మనసు తెలుసుకుని మాట్లాడాల. రాజకీయ నాయకులు వదిలే. మేము అప్పుడు చెప్పాం ప్రత్యేక హోదా, చంద్రబాబు నాయుడు గారే ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి. బల్లగుద్ది చెప్తున్నాను నేను. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా చెప్పరు అలాగా, నేను చెప్తున్నాను.
మీరు ఈ కామెంట్ చేస్తే విశ్లేషకులు, పౌర సమాజం, మేధావులు వీళ్ళంతా మీ మీద విరుచుకుపడతారేమో.
పడితే పడినామండి చెప్తాను సార్, నాతో పెట్టిన డిబేట్ చెప్తాను, ఓపెన్ ఛాలెంజ్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే తడిపేసుకుని ఇవాళ చంద్రబాబు సాఫ్ట్ టార్గెట్. మేము చంద్రబాబు గారు ఊరుకున్నా మేము ఊరుకోం, పౌర సమాజం తప్ప మేము నిలబడతాం. ప్రత్యేక హోదా అనేటువంటి దాని అంతా అదే రావాలి వస్తుంది. నువ్వు అడిగితే రాదు, నువ్వు వాళ్ళు మాట్లాడకుండా ఉంటే వస్తుంది. ప్రత్యేక హోదా మించిన సంపద ఎలా సృష్టిస్తారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి దొంగిలించిన డబ్బుని రికవర్ చేయమని అడుగు నువ్వు ఫస్ట్, నీ దమ్ముంటే అడిగేవాడు. నేను చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గోల్డ్ ఓడగొట్టి ఏ కీలు కా కీలు విరిచేసన్నా డబ్బులు రికవర్ చేయాలా. కేంద్రం నుంచి తీసుకొచ్చిన అప్పుల్లో అది ఎంత ఖర్చు పెట్టాడో, మిగతా డబ్బు ఏం చేశాడు? రాష్ట్రంలో ఒక్క పని చేయలే.
పోలవరం పడకేం చేశాడు? ఎన్నాటికి షార్ట్ షీట్లు వేసి అతను ప్రాసిక్యూట్ చేసి ముళ్ళ కొరడాలు ఇచ్చి కొట్టేయాలి వాళ్ళందరూ. పోలీసులు ఏం చేస్తారు? రికవరీ చేయట్లేదా దొంగోళ్ళని, బంగారాలు అయ్యింది? అలాగే వీళ్ళ దగ్గర రికవరీ చేయాలా? థర్డ్ డిగ్రీ కరెక్ట్గా థర్డ్ డిగ్రీ చూసిలా కొట్టకండి, చూడకుండా కొట్టండి. వాళ్ళు నేర్పారు కదా గవర్నమెంట్ హాస్పిటల్లో గట్రా దొంగ సర్టిఫికేట్లు ఇవ్వటం అది. అలాగే ఇప్పించండి. రాజుగారిని కొట్టేసి ఏం చేశారు? మన జడ్జీలు కూడా అలా చూసి అలా పడేస్తారు, రిమాండ్ వేస్తారు, పర్లేదు మీకు చూసాం కదా, లేకపోతే not before me అంటారు. Don't worry. వాళ్ళు చూపించిన దారిలోనే వెళ్ళాలి కొన్ని విషయాల్లో. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారు? క్లూస్ టీమ్ అయ్యి దొంగోళ్ళగా ఆలోచిస్తారు. ఆడెక్కడికి అన్నం వేసాడు, ఎలా దూరేడు, ఎలా వచ్చాడు, అలాగ ఆలోచిస్తే వాళ్ళు తడుతుంది ఎలా జరిగిందో. ఇప్పుడు కూడా వీళ్ళ దగ్గర నుంచి అలాగే రికవరీ చేయాలి, ఎవరిని విడిచిపెట్టకూడదు. అధికారులు ఎర్రచందనం వ్యాపారం చేశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు, ఇసుక వ్యాపారం చేశారు, మద్యం వ్యాపారం చేశారు, ఆఖరికి గంజా వ్యాపారం కూడా చేశారు. వాళ్ళందరినీ పట్టుకుని ఇప్పుడు ఆ ప్రభాకర్ రెడ్డి అని ఉన్న ఒక డాక్టరు అనంతపురం ఎక్కడో
కర్నూలు,
వాడు ఏం మాట్లాడాడో రా ఒకసారి రా ఇప్పుడు మాట్లాడు అని చెప్పాలా. అప్పుడు కొంత ఉపశమనం ఉంటుంది జనాలకి, ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కదా ప్రజలకి.
ఆయన మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి 9వ తారీఖున jagan mohan reddy ప్రమాణ స్వీకారం రండి,
అంటే వాళ్ళకి అదే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ఆడు గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగి అయి ఉండి అతను అసలు ఇప్పుడు నువ్వు ఎలా చెప్తావయ్యా, నువ్వు 9వ తారీఖు వెళ్ళు, 9వ తారీఖు వెళ్ళు, నువ్వు ఎందుకు మానేసావు?
వైజాగ్ రండి అని డాక్టర్లందరినీ పిలిచాడంట కదా.
వాళ్ళని అలా విడిచిపెడితే ఆ పాములు ఇవాళ కూరలు పీకేసాం కదా అనుకుంటే మళ్ళీ కూరలు మొలుస్తాయి. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి ఇది హెచ్చరిక, సూచన. మీరు ఆ పాములన్నిటిని పట్టుకోవాలి. విషతుల్యమైన విషమే కక్కి వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. తిరిగి కేసులు పెడుతున్నారు నోటుకొచ్చి. ఇప్పుడు ఒక ఆయన కేసు పెట్టాడు ఒక ఆవిడ మీద. అసలు అతనమే పెట్టాలంటే కేసులు ఒక 1,00,000 కేసులు పెట్టచ్చు. అబద్ధాలు చెప్పి ప్రచారం చేసి, జర్నలిస్ట్ ఇప్పుడు అబద్ధాలు ప్రచారం చేసి ఇలాంటివన్నీ చేసి వాళ్ళ మీద కేసులు పెడితే ఎన్ని కేసులు అవుతాయి?
ఒక జర్నలిస్టా?
అందుకనే నేను రాజకీయ నాయకులకి ఒక కమిటీ వేయాలి, రాజకీయ నాయకులు చేసిన అక్రమాల మీద. దానికి రఘురామకృష్ణరాజు గారిని వేయాలి. అధికారులు చేసిన అక్రమాల మీద ఒక కమిటీ వేయాలి, దానికి క్యాబినెట్ హోదా కల్పించాలి, దానికి ఏబి వెంకటేశ్వరరావు గారిని వేయాలి. అలాగే ఈ విష ప్రచారాలు సోషల్ మీడియా వాడు ఎవడోకుండా వాళ్ళ పార్టీ వాడు ఒకటి వేసుకుని ఆ సోషల్ మీడియా విభాగం వాడు ఎవడో ఉంటాడు కదా, ఇలా సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు, నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డితో ఉండి చంద్రబాబు నాయుడు గారు కర్నూలు వస్తారంటే నేను రాను, ఎలా వస్తావు చూస్తామని ఇవాళ లోకేష్ దగ్గరికి వెళ్ళిపోతుంటే ఆ పిఏలు ఎలాగిచ్చారు అపాయింట్మెంట్, అతను ఎలా రానిచ్చారు అంటే లోకేష్ పక్కన ఉన్న పిఏలే లోకేష్కి అన్యాయం చేస్తున్నారా, చంద్రబాబు నాయుడు గారి పక్కన ఉన్న పిఏలే చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేస్తున్నారా? వాళ్ళకి తెలియదు, ఎవడేంటో వాళ్ళు చూసుకునే టైం ఉండదు. వీళ్ళు ఆలోచించుకోవాలి.
ఆ వచ్చినోడు ఎవడో ఏంటని ఆలోచించుకోవాలా, వాళ్ళ చరిత్ర చూడాలా. నిజంగా పనిచేసిన వాళ్ళు ఎవరికి వీళ్ళు అపాయింట్మెంట్ ఇప్పించరా? ఇవన్నీ చాలా ఉందండి. ఇది ఒక భాగం అడ్మినిస్ట్రేషన్లో. ఈ మూడాటిని వదిలేసి మీరు అభివృద్ధి అంటే మళ్ళీ 2019లో ఓడించినట్టు ఓడించేస్తారు జనం. వాళ్ళకి ఏం కావాలి? ఇలాంటి దొంగడు సూట్ కేసులట్టు బయలుదేరతాడు, ఏడు పాము వేసుకుని వస్తాడు, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఇంకొకళ్ళు నేపేస్తాడు. రకరకాల ఎమోషన్లు పక్కన ఉన్నవాడు పైన ఉన్నవాడు అనేక చూపిస్తాయి. మీ అభివృద్ధి ఒకటే కాపాడదాం, ఇలాంటి అనేక అంశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈసారి ఒక టర్నింగ్ పాయింట్. ఆంధ్రప్రదేశ్ నేను ఒక రకమైన ఒక రేంజ్లో పెడతాడు చంద్రబాబు గారు. ఇప్పుడు ఈ మళ్ళీ ఈసారి కూడా వీళ్ళే రావాలి. ఈయనగాసి దొంగల పాలు నక్కల పాలు చేయకూడదు. ఈ సంపద పోగొట్టి దొంగల పాలు చేయకూడదు. ఈ అనంత పద్మనాభ స్వామి లాంటిది మన సంపద వనరులు. అనంత పద్మనాభ స్వామి ఆస్తులు అలాగ ఉన్నాయో అలాంటిది ఆంధ్రప్రదేశ్ వనరులు. వీళ్ళు ఎంత కొల్లగొట్టేసినా ఇంకా బోళంతుంది అక్కడ. ఈ కొల్లగొట్టేసింది రికవరీ చేస్తే మన ప్రత్యేక హోదా ఏమీ అక్కర్లేదు మనకి. పన్నుల ద్వారా మనకు రావాల్సిన వాటా కూడా అక్కర్లేదు కేంద్రం నుంచి. అది ఇంకో రాష్ట్రానికి పెట్టుకోవాయా బాబు అని చెప్పొచ్చు. వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేస్తే 7-8 లక్షల కోట్లు రికవరీ అవుద్ది. అందరినీ పట్టేసి ఒక గదిలో పడేయాలండి మొత్తం అందరినీ బట్టలు ఇప్పేసి. ఖచ్చితంగా ఒక్కొక్కటికి ఒక రోజు వడ్డిస్తుంటే మొత్తం కక్కేస్తారు. తర్వాత 4 జతల బట్టలోనే ఉండటానికి ఒక ఇల్లుని, తినటానికి ఏమైనా కదా నెలకు బియ్యం బత్త పడతామని చెప్పేసి మిగతా డబ్బంతా తీసేసుకోవాలి వాళ్ళ దగ్గర. ఈ పని చెయ్యాలి. వాళ్ళు సాగినంతకాలం కొల్లగొట్టేశారు, గనులు దొబ్బేశారు. నెల్లూరులో నిన్న మొన్న ఒక అతను వచ్చి లబోదిబోమంటున్నాడు. పత్తిపాడులో అలాగే ఒక ఆయన దగ్గర లాగేసుకున్నారు. కేబుల్ వ్యాపారం లాగేసుకున్నారు. ఏది దొరుకుతుంది లాగేసుకున్నారు. మరి వీళ్ళందరినీ అలా విడిచిపెడతారా? మళ్ళీ మన దగ్గరికి వచ్చేస్తే అది చూసుకోవాలా పార్టీ. ఈసారి ఇదివరకట్లో ఊరుకోరు జనం. ప్రతి వీళ్ళ మీద కూడా పోతత్వం పెడతారు. మాలాంటి ఊరుకుంటామంటే చూస్తాం కదా, నిలదీస్తాం. మొన్నటిదాకా రాజకీయాలు చేసేసి ఇవాళ మీ దగ్గరికి వచ్చేస్తే ఓవర్ యాక్షన్ చేస్తే ఊరుకుంటారా? అది జాగ్రత్తలు అంటే ఇవి.